కేవలం మన నెగిటివ్ ఆలోచనలతోని, అభద్రతా భావంతోని, భయాలు బెంగలతోని మన శరీరాన్ని పూర్తిగా నెగిటివ్ ఆలోచనలతో నింపుకొని విశ్వం నుంచి ధారాళంగా కురుస్తున్న పాజిటివ్ ఎనర్జీని, కాస్మిక్ ఎనర్జీని మనం గ్రహించటం లేదు సరికదా, ఆ ప్రవాహం మన శరీరంలోనికి ప్రవేశించడానికి కనీస స్థలం కూడా లేకుండా అనేక రకాలైన నెగిటివ్ ఆలోచనలతో మన శరీరాన్ని మనం నింపుకుంటున్నాం. అంతటి శక్తివంతమైన కాస్మిక్ ఎనర్జీ మన శరీరంలోనికి ప్రవేశించి మన శారీరక అనారోగ్య సమస్యలు, మానసిక సమస్యలు అన్నిటినీ తరిమి కొట్టాలంటే ధ్యానం చేయక తప్పదు సుమి. ధ్యానంలో అద్భుతమైన మెలకువల గురించి, గత జన్మ కర్మలను పోగొట్టుకునే మెలకువల గురించి, మన కలలను డీకోడ్ చేస్తూ గత జన్మ రహస్యాలను తెలుసుకునే విధానం గురించి, గ్రూప్ మెడిటేషన్లో ఆస్ట్రల్ మాస్టర్స్ మన దగ్గరకు వచ్చి చేసే ఆస్ట్రల్ సర్జరీస్ గురించి, మరెన్నో అద్భుతమైన విషయాలను తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం సాక్షాత్తు హనుమంతుల వారి ఆశీస్సులు పొందిన మన Anuma two thousand twenty five April fourth, fifth, sixth తేదీల్లో Florida లో అద్భుతమైన సత్సంగాన్ని నిర్వహించబోతున్నారు. ఈ మూడు రోజుల సత్సంగానికి అటెండ్ అయ్యి అనుమాక అతి చేరువలో ఉంటూ ఆవిడ దివ్య ఆశీస్సులు పొందుకుంటూ మన శారీరక మానసిక అనారోగ్య సమస్యల నుండి బయటపడి దృఢమైన కుటుంబాన్ని ఏర్పరచుకుని ఈ విశ్వానికి సహాయకారులుగా పనిచేద్దాం. త్వరపడండి, లిమిటెడ్ సీట్స్ మాత్రమే ఉన్నాయి.